Hi, hello everyone, this is Anu. Welcome back to Anu cafe channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నాను. సో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను నా వీడియోలో ఏం చూపించబోతున్నా అంటే నా చిన్న గార్డెన్ చూపించబోతున్నాను అనమాట. నాకు gardening అంటే చాలా ఇష్టము. కానీ ఏమైందంటే మేము సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం కాబట్టి ఎక్కువ చెట్లను పెంచుకోలేకపోతున్నాం అనమాట. సో కానీ ఉన్న దాంట్లోనే నేను కొన్ని చెట్లను పెంచాను అనమాట. అది నేను మీకు షేర్ చేసుకోబోతున్నాను. నా వీడియోని మొత్తం మీరు చూసే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదైతే మా ఇంటి బయట అండి. ఇంకా మేమైతే ఇల్లు కంప్లీట్ అయితే చేయలేదు, పుట్టి మాత్రమే వేసామన్నమాట. కంప్లీట్ అయినాక చూపిస్తాను నేను. ఇది మందార చెట్టు. మందార పువ్వు ఇప్పుడు పూసింది. ఇది తీసుకొచ్చి ఒక 5 మంత్స్ అవుతుందన్నమాట. నాకైతే చెట్లు అంటే చాలా ఇష్టము. ఎందుకంటే చాలా అందంగా ఉంటాయి కదా, మనశ్శాంతి, పీస్ఫుల్ అనేది దొరుకుతుంది అనమాట. మనం ఎప్పుడైతే ఈ గార్డెన్ని పెంచుకొని ఈ చెట్ల దగ్గర నిల్చుంటామో నాకైతే చాలా ఆనందం అనిపిస్తుంది. మనం తెచ్చేటప్పుడు చిన్న చిన్నవి తెస్తామన్నమాట. కానీ ఎప్పుడైతే ఇవి పెరుగుతాయో, పెద్దగా పెరిగి మొక్కలు కానీ కాయలు కానీ కాస్తాయి కదా, చాలా ఆనందం అనిపిస్తుంది అనమాట. ఇది మందార చెట్టు. ఇంకా ఇది రెండు మనీ ప్లాంట్ అనమాట. ఇందులో 2 టైప్స్ ఉన్నాయన్నమాట మనీ ప్లాంట్స్. ఇక్కడ చూడండి, ఓన్లీ గ్రీన్ కలర్ ఉంది కదా, మొత్తం గ్రీన్ కలర్లోనే ఉంది. ఇదేమో గ్రీన్ అండ్ వైట్ కలర్లో ఉందన్నమాట, మిక్స్డ్ కలర్లో ఉందన్నమాట. ఇది ఒక టైప్ అనమాట. సో ఈ రెండు మనీ ప్లాంట్స్ మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. కాకపోతే ఇది నేను తీసుకొచ్చి ఒక 1 మంత్ 2 మంత్స్ అవుతుందన్నమాట. అందులోనే అంటే చాలా తొందరగా పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇది 100 వరహాల చెట్టు అనమాట. ఇది పెద్దది చూసుంటారు, చిన్నదానికి కూడా హైబ్రిడ్ అనమాట ఇది. ఇంకా పూలు దేవుడికి పెట్టాను అనమాట ఇది. ఇంకా ఇది మీకు తెలుసు కదా, టేబుల్ రోజు. ఇదే మన తులసి చెట్టు అనమాట. కృష్ణ తులసి అనుకుంటా ఇది, అంత ఇదిగా తెలియదు నాకు, కృష్ణ తులసి అని మాత్రం అనుకుంటున్నా. ఇంకా ఇదేమో ఇంకొక తులసి అనమాట. మా దానిమ్మ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. తీసుకొచ్చి ఒక 4 మంత్స్ అవుతుంది దీన్ని. సో చాలామంది ఇక్కడ ఏంటంటే అందరూ ఆశ్చర్యపోతారనమాట, ఏంటి అమ్మాయి ఉన్న తెచ్చిన ఎవరైనా ఇక్కడ చెట్లు అమ్ముతానికి అంటే మొక్కలు అమ్ముతానికి వస్తారు కదా, వాళ్ళని ఎమ్మటే ఆపేసి నేను ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాను అనమాట. సో నాకు gardening అంటే ఇష్టం కాబట్టి ఏదో ఒకటి పెంచాలనుకుంటున్నాను. సో మరి దీనికి కాయలు కాస్తాయో కాయో నాకైతే తెలియదు, కానీ చెట్టు అయితే బాగానే పెరుగుతుంది. ఇక్కడ చూడండి టమాటా చెట్టు, అందరూ ఆశ్చర్యపోతున్నారు అనమాట ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే కింద ప్లేస్ ఉన్న వాళ్ళే ఎక్కువగా మొక్కలను పెంచడానికి ఆలోచిస్తారనమాట. ఎక్కువగా అందరి ఇళ్ళల్లో వాళ్ళ దగ్గర ఉండేవి ఏంటంటే అరటి చెట్లు అనమాట. అరటి చెట్లు, ములక్కాయ చెట్లు మాత్రమే ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి టమాటా చెట్లు ఇవన్నీ వాళ్ళు ఎక్కువగా పెంచుకోరు, ఎందుకంటే ప్లేస్ లేదు కాబట్టి. కాకపోతే నేను ఇక్కడ మన టెర్రస్ మీద కూడా టమాటాలు ఎలా కాసాయని అందరూ ఆశ్చర్యపోతున్నారు. కానీ చాలామందికి ఐడియానే ఉంటుంది కదా. సో ఇందులో ఈ టబ్లో నేను చాలా చెట్లు పెట్టాను అనమాట. ఒకటేమో టమాటా చెట్టు, ఇంకొకటేమో ఇది ఏమంటారు మన కనకాంబరం అనమాట. ఇది కనకాంబరం అనమాట. నేను నిన్న తీసుకున్నాను అనమాట. ఇది ఇంకొక దానిమ్మ చెట్టు. ఇంకా లోపల ఉన్నదేమో <laughs> ఇది గోరంటాకు చెట్టు అనమాట. ఇది కనిపిస్తుందా? నేను చేయి పెట్టాను. ఇది గోరంటాకు చెట్టు అనమాట. ఇంకొక చిన్నదిగా ఉంటుంది చూడండి, ఇదేమో మన సన్నజాజి చెట్టు అనమాట. కానీ సన్నజాజిలో ఇది మూడో టైప్ అనమాట. పూలు వచ్చేసి మన క్రీమ్ కలర్లో వస్తాయి అనమాట, చాలా బాగుంటాయి. ఇంకా ఇంకొకటి టమాటా చెట్టు అనమాట. సో ఇది మీకు తెలిసిందే కదా, ఇది ఈ చెట్టు, దీన్ని ఏమంటారు పేరే మర్చిపోయాను నేను. ఇదేమో మన కాకరకాయ చెట్టు, కాయలైతే కాసాయి, తెంపేసాను అనమాట. సో ఇదనమాట మన చిన్న గార్డెను. నాకైతే gardening అంటే చాలా ఇష్టము. ఇంకా పెద్దగా టెర్రస్ మీద పైన పెడదాం అనుకుంటున్నాను అనమాట. కానీ అది వీలవుతుందో వీలవదో తెలియదు. ఎందుకంటే మనం బయటికి వెళ్ళినప్పుడు, లేకపోతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్దాం అనుకుంటున్నాను. సో అప్పుడు వీటికి నీళ్లు పోయటానికంటే ఇప్పుడే కదా వర్షం వచ్చింది, ఇలాంటి వర్షం వచ్చినప్పుడు ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే వర్షం లేనప్పుడు నీళ్ళు పోయడానికి ఒకరు కావాలి కదా, అందుకని ఆలోచిస్తున్నాను అనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది మీతో షేర్ చేసుకున్నందుకు. సో ఫ్రెండ్స్, ఇదనమాట నా చిన్న gardening. సో మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.